జరిగింది. శారీస్ కూడా పట్టుకున్నాం 600. ఇంత మొత్తం మనం 1,13,00,000 అది ఆ టైంలో సీజ్ చేయడం జరిగింది. ఈ స్టేట్లో ఎక్కడ చేయాలి, అందరినీ 3 లక్షలు 4 లక్షలు చేశారు. దాంతోపాటు సెల్ ఫోన్, మొబైల్ ఫోన్ కూడా చాలా మంది పోతే కూడా మనం ఇప్పడం జరిగింది. 1004 సెల్ ఫోన్ మనం హ్యాండ్ ఓవర్ చేసాం వాళ్ళకి, పబ్లిక్కి. సో ఇంకోటి మనం సెకండ్ పొజిషన్ ఫీడ్బ్యాక్లో మనం సెకండ్ పొజిషన్ ఉంది. మన హైదరాబాద్ నుంచి ఇస్తున్నాడు ఫీడ్బ్యాక్ పోలీసులు తీసినప్పుడు మనకి సెకండ్ పొజిషన్ ఉంది. బాగానే ఉందని ఒక 10 తీసుకుంటే 7-8 మంది బాగానే ఉందని చెప్తారు, ఒక్కడైతే బాగానే చెప్తారు. అప్పుడు మనకు ర్యాంకింగ్ ఇస్తున్నట్టు. అంటే మనకు సెకండ్ ర్యాంక్ ఉంది. అట్లా లోక్ అదాలత్ కూడా నెంబర్ కేసులు ఎక్కువ చేసి చూడండి. లాస్ట్ ఇయర్ కన్నా అంటే ఈసారి ఎక్కువ చేసినాం చూడండి. 1827 ప్లస్ 200, 2000 దాకా చేసినాం. లోక్ అదాలత్ 2027 చేసినాము. అంతకుముందు ఓన్లీ 1627 ఉంది. ఇక ఫైరింగ్ రేంజ్ ఒకటి స్టార్ట్ చేసుకోము లాస్ట్గా మే నెలలో, అది కూడా నడుస్తుంది ఫైరింగ్ రేంజ్. పరేడ్ గ్రౌండ్ కూడా మనం డీజీ గారు వచ్చి ఓపెన్ చేశారు. ఇది ఫస్ట్ మంత్ మీకు తెలిసి ఉంటుంది. దాంతో పబ్లిక్ కూడా ఎల్బీఆర్ చేస్తుంటే ఒకటి వాటర్ ప్లాంట్ పెట్టాము. దాన్ని కూడా అందరికీ పబ్లిక్ కూడా మనం తక్కువ రేట్కే ఇస్తున్నాం. 5 రూపాయలకు 25 లీటర్స్ వాటర్. అది పబ్లిక్ కూడా తీసుకుంటారు, పోలీసులు తీసుకుంటారు, పబ్లిక్ కూడా అందరికీ అవకాశం ఇస్తున్నాం. సీసీ కెమెరా కూడా చూడండి ఎక్కువ పెట్టినాం లాస్ట్ టైం కంటే. ఇప్పుడు 497 పెట్టాం సీసీటీవీస్, 465 లాస్ట్ టైం పెట్టాం. భరత్ టీమ్ కూడా ఫంక్షన్ చేస్తున్నాం, బాగానే ఫంక్షన్ చేస్తున్నాం. నెంబర్ ఆఫ్ కేసెస్ కూడా ఎక్కువ పెట్టాం, 1 కేసు పెట్టాం. చర్యలు తీసుకోబట్టి అవుతుంది. దాంతోపాటు మనం ఎన్ఫోర్స్మెంట్ కూడా బాగా చేస్తాం, బాగా చేస్తున్నాం. ఎవ్రీడే ఆల్మోస్ట్ మనకు యాక్సిడెంట్ ఎప్పుడైతే మాక్సిమం ఈవినింగ్ టైంలో అవుతుంది, 5 to 7 మధ్యలో. ఆ టైంలో ప్రతిరోజు కూడా మన పోలీసులు రోడ్డు మీద ఉంటాం, ఉండి కేసులు వేస్తుంటాం. దానికి ఉదాహరణ, కేసులు వేసిన దానికి ఉదాహరణ చూడండి. ఏ పేజ్ ఉంది కేసెస్ ఎన్ఫోర్స్మెంట్? నెక్స్ట్ పేజ్ చేయండి. ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ 24లో ఎన్ని కేసులు ఉన్నాయి? 2,72,000 కేసులు ఇస్తే మీసారి మనం ఇప్పటికే 3,16,000 కేసులు వేసినాం. అవునా? నెక్స్ట్ అమౌంట్ కూడా అప్పుడు 7 కోట్లు వస్తే ఈసారి ఇప్పటికే 11 కోట్ల 90 లక్షలు వచ్చింది. ఇట్లా పెంచబట్టి ఇది ఎఫెక్ట్ చూపించింది. ఎన్ఫోర్స్మెంట్ చేయబట్టి కొంచెం ఒకసారి ఒకసారి ఆగుతుంటారు, హెల్మెట్ పెట్టుకుంటాడు, సీట్ బెల్ట్ పెడతారు, ఒకసారి కాదు ఒకసారి. దాంతో కొంచెం తగ్గుతుంది. డంక డ్రైవ్ కూడా బాగా చేసాం సార్. చూడండి 24లో 6,500 ఇస్తే ఇప్పుడు ఈసారి ఇప్పటికే 11,000 వేసాం డంక డ్రైవ్. దానివల్ల కూడా తగ్గుతుంది కదా ఎన్ఫోర్స్మెంట్ చేస్తుండే. సో ఇవన్నీ కారణాలు మనకు తగ్గడానికి కారణం ఇవన్నీ. నెక్స్ట్ వెనక్కి రాండి మళ్ళీ, వెనక్కి రాండి మళ్ళీ. సో డిటెక్ట్ చేసిన ఇంపార్టెంట్ కేసు మనకు మీకు తెలుస్తుంది, Anil case, Anil murder case ఉంది కదా. అనిల్ మర్డర్ కేసు మనం 3 రోజులు చేయించడం జరిగింది, 3 డేస్లో అయిపోయింది మనకు. అట్లాగే ఆ లేడీ ఒక ఎస్టీ అమ్మాయిని చేశారు కదా, రేప్ చేశారు కదా, చేసి చంపారు. ఆ కేసు కూడా మనం 3-4 డేస్లోనే డిటెక్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకు ఐటీసీ కంపెనీలో కూడా మనకు అవి దొంగతనాలు అయిన ఉండే సిగరెట్ల ప్యాకెట్స్, అవి కూడా మనం 3 రోజులు చేసాం ఆ కేసులో. అక్కడ 15 లక్షలు రికవర్ చేసాం ఒక కేసులో. ఎందుకంటే 5388 అని, ఎందుకంటే మనం ఫ్రీ రిజిస్టర్ ఆఫ్ కేసెస్ అన్ని కేసులు కూడా ఫ్రీ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి మనకు పెరిగాయి. దాంతోపాటు ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి ఎలక్షన్ కేసులు కొన్ని అయినాయి. అన్ని కలిపి మనకి ఈసారి 9% కొంచెం ఎక్కువైంది రేట్. అంటే ఫ్రీ రిజిస్ట్రేషన్ ఎఫ్ఐఆర్ దానివల్ల అయిపోయింది.
దాని తర్వాత హత్యలు లాస్ట్ ఇయర్ 28 అయితే ఈ ఇయర్ 30 అయినాయి. మర్డర్ ఫర్ గెయిన్ అంటే పైసల కోసం చంపడం, మర్డర్ ఫర్ గెయిన్ 13 అయితే సరే ఓన్లీ నాలుగు అయినాయి. అది 69% తగ్గినాయి, చాలా తగ్గినాయి. ఇంపార్టెంట్ ఇది. కిడ్నాప్ కూడా 41 నుండి 44. కిడ్నాప్ మీన్స్ ఇక ఎలోప్మెంట్. ఎలోప్మెంట్ అంటే తెలుసు కదా, 17 ఇయర్స్ లోపు, 8 ఇయర్స్ లోపు ఇష్టం పోయినా కూడా కిడ్నాప్ అంటారు. With interest also comes under ఇది కిడ్నాప్ అన్నట్టు. కాబట్టి అట్లాంటి కేసులు 44 అయినాయి. అలాగే రేప్, రేప్ అంటే కూడా ఇదే same, without consent also below 18 ఉంటుంటే వాళ్ళది రేప్ అంటారు దాన్ని. సో అట్లా అయినాయి మా దగ్గర 56 అయినాయి. అందులో 49 elopement case, love case. So next డెకాయిట్లు ఏం లేవు లాస్ట్ ఇయర్. ఇప్పుడు కంప్లీట్ చేసాం, అది కూడా ఇమ్మీడియట్ అయింది. ఇంకో హెచ్బి కూడా అట్లే చేసాం, నర్సాపూర్ అంటే అది కూడా ఇమ్మీడియట్గా చేయడం జరిగింది. ఇవన్నీ మనం చేసిన ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. She teams ఉన్నాయి, రెండు ఉన్నాయి మన దగ్గర పనిచేస్తున్నాయి. అవి కూడా కేసులు ఎక్కువ పెడుతున్నాం. చూడండి, she teams 24లో ఇది 25 చేస్తే ఎఫ్ఐఆర్ సార్ 45 డబుల్ చేసినాం ఆల్మోస్ట్. సో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఎక్కువ పెట్టినాం, 565 పెట్టినాం. లాస్ట్ ఇయర్ 3160 పెట్టిండే. కౌన్సిలింగ్స్ ఎక్కువ ఇచ్చాం. లాస్ట్ టైం 20 చేసి ఈసారి 654 ఇచ్చినాం కౌన్సిలింగ్స్ ఈ she team తోటి. రెడ్ హ్యాండెడ్ కేసు బుక్ చేసింది 709 చేసినాం. రెడ్ హ్యాండెడ్గా మహిళలను వేధిస్తుంటే 709 మంది పట్టుకున్నాం ఈసారి. చూడండి, మెదక్ డిస్ట్రిక్ట్ థర్డ్ ప్లేస్ ఉంది మన షీ టీంలలో, మన థర్డ్ ప్లేస్ స్టేట్లో. సివిల్ రైట్స్ అని ఎవ్రీ చేస్తారంట, 31st చేస్తారు సివిల్ రైట్స్. సివిల్ రైట్ అని ప్రతి విలేజ్ చేస్తారు. ఏం చేస్తారు వాళ్ళు? అందరూ కలిసిపోయి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి పబ్లిక్ ఏమైనా ప్రాబ్లమ్స్ చూస్తారు. రెవెన్యూ ఎంఆర్ఓ, అలాగే మన ఎస్ఐ, ఆ డిపార్ట్మెంట్ పోయి అన్ని ఇష్యూస్ చేస్తున్నారు. అది కూడా మనం వేరే జిల్లా జరగట్లే, బట్ మన దగ్గర క్లియర్ చేస్తున్నాం, ప్రతి నెల చేస్తున్నాం.